కామారెడ్డి పట్టణంలో వరదలు వచ్చి చాలా భీంభత్వం సృష్టించినటువంటి పరిస్థితి రాష్ట్ర మొత్తము దేశం మొత్తము తెలిసిన విషయం అందులో భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సేవా సమితి ఇంటర్నేషనల్ తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జి భూంపల్లి భీమరావుగా ఈరోజు కామారెడ్డి పట్టణంలో వరద బాధితులు ఎవరైతే ఉన్నారో మా సేవా సమితి నాయకత్వ నిత్యావసర సరుకులు వాళ్లకు మా కామారెడ్డి జిల్లా నాయకులు అనేటువంటి భూపతి మరియు మా తోటి మిత్ర బృందంతో అంబేద్కర్ సేవ సమితి నాయకత్వాన ఈరోజు కామేడి పట్టణంలోని ఎవరైతే ముక్కు బాధితులు ఉన్నారో వరదల్లో చెప్పుకొని చాలా ఇబ్బంది పడ్డటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ఇలా నిత్యావసర సరుకులు అందజేయడం జరిగింది అదేవిధంగా మా సేవా సమితి కూడా ఈరోజు అంతర్జాతీయ స్థాయిలో సేవలు కొనసాగిస్తూ గలుపు బయట దేశాలలో కూడా రాజన్న సిరిసిల్ల జిల్లా కానీ జగిత్యాల కానీ కామారెడ్డి నిజామాబాదు ఇక మీదకు చాలా తెలంగాణ ప్రాంతం నుంచి ఎంతమంది అయితే బిడ్డలు గల్ప్ దేశాలకు వలస వెళ్ళినటువంటి బిడ్డలు ఎవరైతే ఆ ఏజెంట్స్ తమ మోసపోయి గల్ప్ దేశాలలో కూడా ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళను కూడా మా సేవా సమితి నాయకత్వాన మేము ఇండియాకు సొంతంగా టికెట్ డబ్బులు కట్టి ఇండియా కూడా పంపించడం జరుగుతుంది మా సేవా సమితి నాయకత్వంలో అదేవిధంగా గల్ప్ దేశాలలో కూడా ప్రమదవసంతో చనిపోయినటువంటి బిడ్డలు ఉన్నారో వాళ్ళను కూడా తెలంగాణ ప్రాంతాలకు కూడా వారి యొక్క సేవలను కూడా వాళ్ళ కుటుంబాలను కూడా అందజేసే కార్యక్రమంలో అంబేద్కర్ సేవా సమితి ముంద ముందస్తుగా ముందస్తుగా ముంద ముందస్తుగా ముందుగా కొనసాగుతూ అనేక సేవా కార్యక్రమాలు చేస్తుంది కాబట్టి అందులో భాగంగా ఈరోజు ఈ కామేడి పట్టణంలో ఎవరైతే బాధితులు వరద వాళ్ళు చెప్పుకొని ఇబ్బందులు పడ్డరో వారి యొక్క కుటుంబాలను సందర్శిస్తూ వారికి నిత్యాత్సవ సరుకులు అందజేయడము మా ఇంకా మునుముందు ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా మరిన్ని చేస్తాము అదేవిధంగా ఇంకా చాలామంది రాజకీయాలలో చాలామంది ఎన్నో గొప్పలు చెప్తున్నారు ఇలాంటి బాధితుల పక్షాన కూడా ప్రభుత్వం కూడా ఆదుకొని స్వచ్ఛంద సంస్థలు ముందుకొచ్చి సాయ సహకారం అందించాలని చెప్పి ఇంటర్నేషనల్ అంబేద్కర్ సేవా సమితి తెలంగాణ రాష్ట్ర ఎన్సీఆర్ భూంపల్లి భీమరావు గారి సందర్భంగా అభిజ్ఞప్తి చేస్తున్నాను